జగదాత్రి బామ్మ నడుం విరగ్గొట్టిందని వైజయంతి నిషిలకి మేఘన చెప్తూ ఉండగా, ఆ అమ్మి అటువంటిదే, ముందే చెప్పాం కదా అని అంటూ ఉండగా, దానిపై నేను ఖచ్చితంగా పగ తీర్చుకొని తీరుతా అంటూ ఉంటుంది బామ్మ. ఒక పని చేయండి అని జగదాత్రిని అవమానించడానికి నిషి ప్లాన్ చెప్తుంది. రేపు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం శుక్రవారం, మార్నింగే లెగవాలి, కానీ తన అలారాన్ని మార్చేయండి. మీరు మార్నింగే లేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టండి. లేటుగా లేచినందుకు దాన్ని మేము అవమానిస్తాం, అంతేకాదు మంచిగా ముగ్గు పెట్టినందుకు మిమ్మల్ని గ్రేట్గా మాట్లాడతాం, అవమాన భారంతో అది తలదించుకుంటుంది అని నిషి ప్లాన్ చెప్పగానే కరెక్ట్ ఐడియా అని మేఘన అమలుపరచడానికి వెళ్ళబోతూ ఉండగా, నేను వెళ్తాను అంటూ ఉంటుంది బామ్మ. నీకు నడుం నొప్పి కదా అని మేఘన అంటూ ఉండగా, మనిషి బ్రతకడానికి కావాల్సింది పగే అని దాత్రి రూమ్కి వెళ్తూ ఉంటుంది బామ్మ. అప్పుడే కేదార్ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడికి వచ్చి అలారంని ఫోర్కి పెట్టుకున్న జగదాత్రిని చూస్తూ అమ్మయ్య పడుకుంది అని అనుకుంటూ అలారంని టెన్కి చేంజ్ చేసేస్తుంది. బామ్మ వెళ్ళిపోగానే కేదార్ వచ్చి పడుకుంటాడు. ఇక తెల్లవారిపోతుంది. బామ్మ మేఘన అక్కడ కూర్చొని మరొక ఇద్దరు వ్యక్తులతో ముగ్గులు పెట్టిస్తూ ఉంటారు. ఇక సెవెన్కి కేదార్కి మెలకువగా రావడంతో, ఏంటి దాత్రి సిక్స్కి లేపుతానంది కదా, సెవెన్ అయినా తనే లేగవలేదేంటి అని అనుకుంటూ దాత్రిని నిద్ర లేపుతాడు కేదార్. అబ్బా అని అంటూ దాత్రి లెగవగానే, ఏంటి నన్ను సిక్స్కి లేపుతానని నువ్వే పడుకున్నావు, సెవెన్ అయింది టైం అనగానే షాక్ అవుతుంది దాత్రి. నేను ఫోర్కి అలారం పెట్టుకున్నాను అంటూ వాచ్ చూడగా టెన్కి ఉంది అలారం అంటాడు కేదార్. మర్చిపోయి పెట్టుకున్నావేమో, అందరూ రెడీ అయ్యేలోపు నువ్వు కనీసం లేచి రెడీ అన్నావు అని కేదార్ అంటూ ఉండగా, అలాగే అంటూ రెడీ అవ్వడానికి వెళ్తూ అయ్యో కల్లాపైన చల్లారో లేదో అని అనుకుంటూ బయటికి వెళ్ళబోతూ ఉంటుంది దాత్రి. అప్పుడే కౌశికి ఎదురుపడి, ఏంటి నువ్వింకా రెడీ అవ్వలేదా అని అడుగుతుండగా, అది అది సారీ వదినా, ఫోర్కి అలారం పెట్టుకున్నాను కానీ అది టెన్కి మారిపోయింది, నేను లెగ్గవలేకపోయాను సారీ అంటూ ఉండగా, మాకు ముందైనా చెప్తే మేమైనా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళం కదా, ఈరోజు పండగ పూట బారుడి పొద్దెక్కింది చూసావా ఎంత పెద్ద పాపం జరిగిందో అని అంటుండగా, వదిలే పిన్ని ఇది మర్చిపోయిందంటాను కదా అని కౌశికి సపోర్ట్ చేస్తూ ఉండగా, ఏంటమ్మి ప్రతి దానికి నువ్వు అలాగే వెనకేసుకొస్తావు అని అంటూ వైజయంతి కసుబుసులాడుతూ ఉంటుంది.
అవును, బామ్మ ఉన్న మేఘన కనిపించట్లేదేంటి అని కౌశికి అడుగుతుండగా వాళ్ళు దాత్రిలాగా కాదు, మార్నింగ్ నాలుగింటికే లేచి ఇంటి ముందు కల్లాపి చల్లి రంగోలి పెడుతున్నారు అని నిషి అనగానే అయోమయంగా అందరూ బయటికి వెళ్తారు. ఇక అప్పటికే బామ్మ మేఘన మాట్లాడుకొని ఆ ఇద్దరి మనుషులని పైకి లేపి ముగ్గు వేస్తున్నట్టు మేఘన అక్కడ కూర్చుంటుంది. అందరూ బయటికి రాగానే సంతోషంగా మేఘన పైకి లేస్తుంది. వదిన ఎలా ఉంది రంగోలీ అంటూ ఉండగా, నిజంగా మీరే వేశారా, చాలా బాగుంది, మీరు వేశారంటే గ్రేటే అంటుంది కౌశికి. నిషిక వెటకారంగా ఇలా అంటూ ఉంటుంది, కొంతమంది మాటలు చెప్పడానికే ఉంటారు, నీలాగా ముగ్గులు పెట్టడానికి కాదు, చూసి నేర్చుకో అని జగదాత్రిని వెక్కిరిస్తూ ఉంటుంది నిషి. ఏంటమ్మా ఇంత మంచి ముగ్గు పెట్టావు, ఇంతవరకు మా ఇంటి ముందు ఇంత మంచి ముగ్గు లేదు, కొంతమంది ఎంతో రోజుల నుంచి ముగ్గులు పెడుతున్నా ఇంత మంచిగా ముగ్గులు పెట్టలేదు అని అంటూ వైజయంతి కూడా వెక్కిరిస్తూ ఉంటుంది. ఇక నిజంగా నువ్వే పెట్టావా ముగ్గు అని మేఘనాని అడుగుతూ ఉంటుంది దాత్రి. అవును అని అంటూ ఉంటుంది మేఘన. అనుమానంగా చూస్తూ ఉంటుంది దాత్రి. మేఘన చేతికి కానీ బామ్మ చేతికి కానీ ముగ్గులుండవు. ఇక ఆ పక్క వాళ్ళని చూస్తే వాళ్ళ చేతులకి రంగులుంటాయి, వాళ్ళు పెట్టారన్నమాట అని అనుకొని మేఘనా దగ్గరికి వెళ్ళి మేఘనా చేయిని పట్టుకొని, ఏంటి నీ చేతికి రంగులు కానీ ముగ్గు పిండి కానీ లేదు, నువ్వే ముగ్గు పెట్టావంటే నమ్మేదెలా అని బామ్మ చేతులు మేఘన చేతులు మార్చి మార్చి చూస్తుండగా ఇప్పుడే కడుక్కొని వచ్చాం అని నచ్చ చెప్తుంది బామ్మ. అవునా అని అంటూ కౌశికి దగ్గరికి వెళ్ళి ఒక చిన్న పని చేయండి వదిన అని ఒక చిన్న ప్లాన్ చెప్తుంది. అలాగే అని ఒప్పుకుంటుంది కౌశికి. ఇక ఏంటే ఇది దాని చెవులు కొరుకుతుంది అని అంటూ ఉంటుంది బామ్మ మేఘనాతో. ఏంటి కౌశికి చెవులు ఎందుకు కొరుకుతున్నావు అని వైజయంతి కూడా అడుగుతూ ఉండగా ఏం లేదు అని జగదాత్రి అంటూ ఉండగా, లేదు లేదు చెప్పాల్సిందే, ముగ్గుల పోటీల గురించి చెప్పాలి, మా టీం ఒకరు ముగ్గులు ఎవరు బాగా పెడుతున్నారో అని సర్వే నిర్వహించారు, పోటీ కూడా కండక్ట్ చేశారు అనగానే ముగ్గుల పోటీలా అని అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యపోతారు. అప్పటికే వాళ్ళు ఈ వీధి చివరన ఉండే వాళ్ళని బామ్మ పరిచయం చేస్తుంది కౌశికి. అవునవును, పల్లెటూరులో పట్టణాల్లో కూడా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు మా టీం వాళ్ళు, కానీ నాకు ఈ ముగ్గు బాగా నచ్చింది, మనింటి ముందున్న ముగ్గు పెట్టిన వాళ్ళకే ప్రైజ్ ఇమ్మమని నేను చెప్పాను అంటుండగా Dhatri, prize money one lakh rupees కదా వదిన, లక్ష రూపాయలు కదా, మేఘనాకే ఆ ప్రైజ్ ఇచ్చేయండి అని అనగానే అక్కడున్న వాళ్ళు లక్ష రూపాయలా అని నోరు తెరుచుకుంటారు. అవును, లక్ష రూపాయలు అయితే ఏంటి, ఆ మేఘనాకే ప్రైజ్ మనీ వెళ్తుంది, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు, ముగ్గు పెట్టింది మీరు కాదు కదా అని డౌట్గా అడుగుతుంటుంది జగదాత్రి. మేఘన చేతికి తొందరగా చెక్ అందించండి వదినా అని జగదాత్రి రెచ్చగొడుతుండగా అలాగే అంటుంది కౌశికి. కానీ మేఘన ఎలా తీసుకుంటుంది అని అంటూనే వాళ్ళలో వాళ్ళు మూడు వేలకి లక్ష రూపాయలు దొబ్బుతుంది ముసల్ది అని అనుకొని ముగ్గు పెట్టింది వాళ్ళు కాదు మేము అనగానే ఏంటి అని జగదాత్రి అంటూ ఉంటుంది. అవును, మార్నింగ్ నాలుగింటికే వచ్చి రంగోలీ పెట్టాం, మూడు వేలు ఇస్తానని లక్ష రూపాయలు కొట్టేయడానికి ట్రై చేస్తుంది అని, కావాలంటే మా చేతులకి రంగులు కూడా ఉన్నాయండి, ప్రూఫ్ కూడా చూపిస్తారు వాళ్ళు, దాంతో మీ ఇంటికి చెక్ పంపిస్తాం అని కౌశికి వాళ్ళని పంపించేస్తుంది. ఇక చూసారా వదిన అని కౌశికిని దాత్రి అడుగుతూ ఉండగా ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ స్థాయి ఎందుకు దిగజార్చుకుంటున్నారు, మీకు పని రాకపోతే నేనేం చేయమని చెప్పలేదు కదా అంటూ కౌశికి వాళ్ళని అవమానిస్తూ లోపలికి వెళ్ళిపోగానే వాళ్ళిద్దరి భుజాల చుట్టూ చేతులు వేసి అయ్యయ్యో పాపం ప్లాన్ బిడిసి కొట్టిందా, పర్ఫెక్ట్ ప్లానింగ్ లేదు, ఎగ్జిక్యూట్ లేదు, ఏదీ లేదు, అసలు మీరు ఈ రంగోలి పెట్టారంటే ఎవరు నమ్ముతారనుకున్నారు అని వెటకారం చేస్తూ జగదాత్రి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఇక కౌశికి దాత్రి ఇద్దరు పూజ దగ్గర ఏర్పాట్లు చేస్తూ తను వచ్చి మన ఇంట్లో వ్రతం చేసుకోవడం ఏంటి అంటుండగా నిషి అత్తయ్య గారు ఇచ్చిన చనువు వల్లే ఇలా జరుగుతుంది అని జగదాత్రి కంప్లైంట్ చేయగా నేను వాళ్ళతో మాట్లాడతాను అంటుంది కౌశికి. ఎలాగైనా జగదాత్రిని అవమాన పాలు చేయాలని పూజలో అందరూ దాత్రిని తిట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటారు నిషి వైజయంతి. ఇక పిండి వంటలు రెడీ చేయబోతున్న జగదాత్రి దగ్గరికి మేఘన వచ్చి నేను ఫస్ట్ ప్రసాదాలు వంటలు చేస్తాను, ఆ తర్వాత నువ్వు చేద్దు గాని మా బామ్మ సాయం చేస్తుంది అంటూ ఉండగా ఇప్పటికే లేట్ అయిపోయింది అంటుంది దాత్రి. నేను చేస్తాను అని దాత్రి అంటూ ఉండగా ఏం అవసరం లేదు నేనే చేస్తాను అంటుంది మేఘన. అప్పుడు కేదార్ మధ్యలో జోక్యం చేసుకొని తను చేస్తానంటుంది కదా మనం పదా అని అంటూ దాత్రిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతాడు. ఇక ఏమాత్రం పిండి వంటలు చేస్తుందో మేఘన, పూజ ఎలా జరగబోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.